హై వ్యూవర్స్, ఆంధ్రప్రదేశ్లో భోగాపురం ఎయిర్పోర్టుకు సంబంధించి చంద్రబాబు గారు వెళ్ళారు, చూశారు. విమానయాన శాఖ మంత్రి మన రామ్మోహన్ నాయుడు గారు ఉత్తరాంధ్ర, అండ్ జిఎంఆర్ వాళ్ళు విమానయాన శాఖ కడుతున్న వాళ్ళు ఉత్తరాంధ్ర. ఇంకేముంది, హ్యాపీగా త్వరగా చేసేయండి అన్నారు. వాస్తవానికి ఇది 2023 కల్లా కంప్లీట్ అవ్వాలి. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడు, పర్మిషన్స్ అవన్నీ కూడా 2900 ఎకరాలు దాదాపు ఈ టీడీపీ హయాంలోనే సేకరించిన వాటిలో మరలా కొంత తగ్గించి పర్మిషన్స్ అవన్నీ ఇవన్నీ చేసి కంపు కంపు చేసి పెట్టారు. తీరా మన ఎన్నికలకు ముందు శంకుస్థాపనలు. ఇప్పుడు చూసుకుంటూ ఉంటే ఆ పనులు స్టార్ట్ అయినా కానీ కంప్లీట్ అయ్యేసరికి రేపు 2026 జూన్ 30 నాటికి ఫస్ట్ ఫేజ్ కంప్లీట్ అవ్వచ్చు అని అంటున్నారు. ఇందులో మరలా భోగాపురం ఎయిర్పోర్ట్ కదా, బీచ్ రోడ్ని భోగాపురం ఎయిర్పోర్ట్ వరకు ఎక్స్టెండ్ చేయటం, ఆ తర్వాత అక్కడి నుంచి శ్రీకాకుళం వరకు రోడ్ ఎక్స్టెండ్ చేయటం, ఆ తర్వాత మరలా ఫేజ్ 3 కింద మూలపేట దాకా. అంటే ఈ రోడ్లు ఎక్స్టెన్షన్ చేసుకుంటా పోతే దీనికి మరలా ఇంటర్ కనెక్టివిటీ అటు సైడ్ హైవే ఉంటుంది. ఆ హైవేకి బీచ్ రోడ్కి మధ్య మొత్తం చూసుకుంటూ ఉంటే మధ్యలో అద్భుతమైనటువంటి ఇండస్ట్రీస్ రావచ్చు అన్నమాట. భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అది, హైటెక్ ఎయిర్పోర్ట్ అది, ఎక్స్ట్రాడినరీ ఉండబోతా ఉంది. తిరుగులేదు ఇంక ఉత్తరాంధ్రకైతే. ఆల్మోస్ట్ ఇంకా శ్రీకాకుళం విశాఖపట్నం మొత్తం కలిసిపోయి అన్న ఫీలింగ్ అనమాట. మహర్దశ అది డెవలప్మెంట్ అంటే, అది పద్ధతి అంటే. నిన్నటి వరకు ఉన్న జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మూడు చోట్ల మూడు రాజధానులు ఉంటే డెవలప్మెంట్ అని చెప్పి పిచ్చ పిచ్చ కబుర్లు చెప్తే అవి నమ్మి పిచ్చ పిచ్చ వేసారు కొంతమంది. ఇదిరా డెవలప్మెంట్ అంటే. మారండి రా బాబు, మారండి. ఇక ఇప్పుడు ఆల్రెడీ ఉన్నటువంటి Airports అన్నప్పుడు మనకి కడప, కర్నూలు అక్కడ ఒకటి ఉంది, తర్వాత కర్నూలు అనుకుంటా. ఆ తర్వాత చూసుకుంటూ ఉన్నప్పుడు మనకి గన్నవరం, తిరుపతి, రేణిగుంట, తర్వాత రాజమండ్రి, తర్వాత వైజాగ్, ఇప్పుడు భోగాపురం. ఇవి కాకుండా దొనకొండ, అక్కడ వచ్చేసి నిమ్స్ ప్రాజెక్ట్ అని ఉంది, National Institute of Mechanical Merchant some zone. ఆ నిమ్స్ ప్రాజెక్ట్ వచ్చేసి ఏంటంటే పెద్ద పెద్ద కంపెనీలు వచ్చేలాగా ఆ దొనకొండ చుట్టుపక్కల ఏరియా మొత్తం చాలా ఖాళీలు ఉంటాయి, నీటి సౌకర్యం ఉండదు అక్కడ, అదే సమస్య. మరి ప్రాపర్గా అక్కడ చేయగలిగితే దొనకొండ ఎయిర్పోర్ట్ కనుక కడితే అసలు ఇంకా డెవలప్మెంట్లో ఊహించలేం, AP ఆ రేంజ్లో డెవలప్ అయింది. తర్వాత దగదర్తి ఒకటి, కుప్పం దగ్గర ఒకటి, నాగార్జున సాగర్ దగ్గర ఒకటి, కాకినాడ నుంచి అమలాపురం మధ్య ఒకటి, ఈ ఎయిర్పోర్ట్లు కూడా ప్రపోజల్లో ఉన్నాయంట. సో ఇది పద్ధతి అంటే, ఇది పరిపాలన అంటే, ఇది డెవలప్మెంట్ అంతే. దాన్ని జిల్లాగా ఎయిర్పోర్ట్ కట్టేద్దామన్నా 26 జిల్లాలు 26 ఎయిర్పోర్ట్, సొల్లు కబుర్లు బాబు అవి. ఓ పిచ్చోడు ఇది చెప్తాడు చూస్తే అవి అవి. ఆ రోజే అన్న రోడ్లు సరిగా లేవు ఏంట్రా బాబు అని అంటే, రోడ్లు ఎందుకు మన జిల్లాకు ఎయిర్పోర్ట్ ఉంది కదా అని ఎటకారం చేస్తే చాలామంది. నిజమే, జగన్ చెప్పేవి వింటే అలాగే ఉండేది. పద్ధతి అంటే ఇది, పరిపాలన అంటే ఏంటి ఇది, ఫ్యూచర్ ఫోర్కాస్టింగ్ అంటే ఇది.
సో మొత్తంగా AP కి దశ తిరగబోతూ ఉంది. రేపు 2026 జూన్ 30 లోపు అద్భుతమైన హైటెక్ ఎయిర్పోర్ట్ మనకి అందుబాటులోకి రాబోతుంది భోగాపురం దగ్గర.